విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం చలో విజయవాడకు పిలుపునిచ్చింది ఏఐఎస్ఎఫ్. ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిల విడుదల చేయాలని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలని, విద్యా సంస్థలోకి విద్యార్థి సంఘాలు నిషేధం ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలని ప్రధాన డిమాండ్స్ తో విద్యార్థులు ధర్నాలు చేస్తున్నారు. కూటమి పాలనలో విద్యారంగం నిర్లక్ష్యానికి గురవుతుందని విద్యార్థి సంఘాలు అంటున్నాయి. మంత్రి లోకేష్ విద్యాశాఖ గురించి తప్ప అన్ని శాఖల గురించి ఆలోచిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులకు రాజకీయాలు వద్దు అంటూనే స్టూడెంట్స్ రాజకీయాల్లోకి రావాలంటూ మంత్రి మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు. చలో విజయవాడకి వివిధ ప్రాంతాల నుండి భారీగా విద్యార్థులు తరలివచ్చారు.
రోడ్లెక్కిన పరిస్థితి. తక్షణం విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. స్కాలర్షిప్ మీరు ప్రేమ అలా ఉంచితే నేను వినిపిస్తుంది వినిపిస్తుంది తమ్ముడు, ఓకే ఓకే త్వరగా త్వరగా.
రైట్, చలో విజయవాడ అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా కరెస్పాండెంట్ సురేంద్ర లైవ్ ద్వారా అందుబాటులో ఉన్నారు. సురేంద్ర, ఏంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి సురేంద్ర?
గ్రేసీ, విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించాలంటూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు చలో విజయవాడ కార్యక్రమానికి పిలిచారు. దాదాపు పదకొండు డిమాండ్లతో ఈ నెల ఇరవై ఒకటినే మంత్రి నారా లోకేష్తో వాళ్ళు సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశంలో ఎటువంటి ఈ పదకొండు డిమాండ్ల మీద ఎటువంటి హామీ రాలేదు. దాంట్లో ప్రధానంగా చూసుకుంటే ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. దాంతో పాటు పీపీపీ మెడికల్ కాలేజీలు పీపీపీకి ఇవ్వడానికి వ్యతిరేకంగా వీళ్ళంతా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక పక్క విద్యా సంస్థలకు విద్యార్థి సంఘాలు రాకూడదంటూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలంటూ ప్రధాన డిమాండ్లు వీళ్ళు పెట్టిన పరిస్థితి. దాంతో పాటు ఏదైతే విద్యా సంస్థల్లో ఖాళీ ఖాళీ పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేస్తామంటూ గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఇప్పటికొచ్చే హామీని ఇప్పటికొచ్చి అమలు చేయలేదు. దాదాపు పద్దెనిమిది నెలల కాలం గడుస్తున్నా ప్రభుత్వం విద్యారంగానికి సంబంధించి మంత్రి నారా లోకేష్ ఏదైతే హామీలు ఇచ్చాడో హామీలు అమలు చేయకపోవడంతో విద్యార్థి సంఘాలను కూడా ఆందోళన బాట పట్టిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలోనే ఉదయం ధర్నాకు పిలిపించారు. తర్వాత వీళ్ళు మంత్రి లోకేష్ ఇంటికి వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే పోలీసులు అడ్డుకోవడంతో ఇక్కడ భీష్మించి కూర్చున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది విద్యార్థులు ఇప్పటికే రెండు దఫాలు, ఇక్కడ ఒకటి ఉంటే ఏలూరు రోడ్లో మరొక టీము, ఆల్రెడీ ఇక్కడ నుంచి కొంతమంది బోర్గేట్లు పోలీసులు బారికేడ్లు తోసుకుని వెళ్ళిన వాళ్ళంతా కూడా అక్కడ భీష్మించి కూర్చున్న పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మా సమస్యలు పరిష్కరించకపోతే ఆందోళన చేస్తామంటూ వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. మనతో పాటు అమ్మాయిలు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడు. అమ్మ, ఏంటి ప్రధాన డిమాండ్స్ ఏంటి?
అందరికీ నమస్కారం అండి. నా పేరు యామిని దేవశ్రీ. నేను పశ్చిమ గోదావరి జిల్లా ఏఐఎస్ఎఫ్ అధ్యక్షురాలుగాను మరి అదేవిధంగా గర్ల్స్ కో కన్వీనర్గా ఆంధ్రప్రదేశ్లో నిర్వహిస్తూ ఉన్నాను. మరి రోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయినా సరే విద్యార్థులకు ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని పక్కన పెట్టి వారు కేవలం కక్ష సాధింపులు మాత్రమే తీర్చుకోవడానికి వచ్చారు. ఇటు వీళ్ళు మాట్లాడకపోయి అటు వాళ్ళు మాట్లాడకపోయి గత ప్రభుత్వం అయితే G O number thirty one thirty two తీసుకొచ్చారు. మరి ఏ రోజైతే అది తీసుకొచ్చారో ఆ రోజు విద్యార్థులందరం కట్టకట్టుకొని G O number thirty one thirty two కూడా రద్దు చేయించిన చరిత్ర ఏదన్నా ఉందంటే అది కేవలం మా ఏఐఎస్ఎఫ్ చరిత్ర మాత్రమే. మరి ఈ రోజు ఈ రోజు ఈ ప్రభుత్వానికి కూడా ఇదే గట్టి పడుతుందని మేము మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటా ఉన్నాము. మరి మన డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ వారాహి యాత్ర చేసినప్పుడు సుగాలి ప్రీతి కేసుని ముందు తీసుకొచ్చింది మేమని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు కనీసం సుగాలి ప్రీతి గురించి మాట కూడా మాట్లాడలేదంటే ఇది అంతకన్నా పెద్ద సిగ్గుదాల్చిన విషయం అని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాము. మరి ఈ రోజు పీపీపీ అనే తీసుకొచ్చి ప్రైవేటీకరణ తీసుకొచ్చారు. మీరు మీ భాషలో చెప్పుకుంటా మేము మాత్రం దీన్ని పూర్తిగా పని పాట లేని ప్రైవేటీకరణగా మేము లెక్కిస్తా ఉన్నాము. మీరు ఈ రోజు ప్రభుత్వంలోకి వచ్చి ప్రభుత్వంలోకి రాకముందు మేము ప్రతి విద్యార్థులకి న్యాయం చేస్తాము, మెడికల్ కాలేజీలు మేము కట్టిస్తామని చెప్పిన మీరు ఈ రోజు ప్రైవేటీకరణ ఇచ్చి అంటే మీరు ఈ రోజు పదవి వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ చేసేస్తే మీరు పదవిలో ఉండి దేనికి? విద్యార్థులకు న్యాయం చేయలేనప్పుడు మీరు పదవిలో ఉండి దేనికి? ప్రైవేటీకరణ చేసేస్తే మీ పదవులకు ఉండాల్సిన దేనికి డిమాండ్లు మీరు తేల్చకుండా ఈ రోజు మీరు ఇక్కడ ఉన్నారంటే కేవలం ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేశారు, విద్యార్థులు మీరు మాకు న్యాయం చేస్తారని మీకు ఓటేశారు. కానీ మీరు ఈ రోజు దీన్ని ఇలాగా నాశనం చేయడం రాబోయే తరంలో మీ యొక్క నాశనాన్ని మీరే కోరుకున్న విధంగా ఉంటదని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.
చెప్తున్నారు. ప్రభుత్వం ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు అమలు చేయాలంటూ వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం కనుక వెనక తగ్గకపోతే తమ పోరాటంలో కూడా వెనక తగ్గమంటూ వాళ్ళంతా చెప్తున్న పరిస్థితి. ఎంతసేపు అయినా ఇక్కడే కూర్చుంటామంటూ వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఇప్పటికే రెండు టీములుగా వీళ్ళు విడిపోయారు. ఎందుకంటే పోలీసులు బారికేడ్లు దాటుకొని కొంతమంది ఏలూరు రోడ్లో బ్లాక్ చేసిన పరిస్థితి, అక్కడ కూడా ఆందోళన కొనసాగుతూనే ఉంది. ఇక్కడ కూడా విద్యార్థుల ఆందోళన కొనసాగుతూనే ఉన్న పరిస్థితి. పోలీసులు బారికేడ్లు దూసుకున్న వాళ్ళంతా ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పదకొండు డిమాండ్లో మంత్రి నారా లోకేష్ ఇచ్చిన హామీని కూడా అమలు చేయట్లేదు. విద్యార్థి సంఘాలు విద్యాలయాల్లోకి వెళ్ళే ఏదైతే వెళ్ళకూడదని ఉత్తర్వులు ఇచ్చారో ఆ ఉత్తర్వులు వెనక్కి తీసుకుంటామంటూ మంత్రి లోకేష్ విద్యార్థి సంఘాల నేతలతో ప్రకటించారు. కానీ ఇచ్చిన ప్రెస్ నోట్ మాత్రం సాయంత్రానికి దానికి రివర్స్ గా ఇచ్చారు. విద్యా సంస్థల్లో విద్యార్థి సంఘాల నిషేధాన్ని కొనసాగిస్తామంటూ, రాజకీయాలు వద్దంటూ, జెండాలు పట్టుకెళ్ళకూడదంటూ మళ్ళీ ఆయన ఇచ్చిన నేపథ్యం కనిపించింది. దీనికి వ్యతిరేకంగా కూడా విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. ఖాళీ పోస్టుల భర్తీ కానీ, ఫీజు అమెండ్మెంట్స్ కానీ, అదేవిధంగా పీపీపీకి సంబంధించి వెనక్కి రాకపోతే ఖచ్చితంగా తమ ఆందోళనని మరింత తీవ్రతరం చేస్తామంటూ విద్యార్థి సంఘ నాయకులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పాలి. గ్రేసీ.
Surendra.